ప్రయాణానికి ప్రాణ సంకటంగా మారింది అనకాపల్లి మండలంలో గల శంకరం రైల్వే ఫ్లైఓవర్ వంతెన. విజయనగరం ఒరిస్సాలకు ఇది ప్రధాన రహదారి, అంటే హైవే కనెక్టింగ్ ప్రధాన లింకుగా ఉన్న ఈ బ్రిడ్జిపై రక్షణ గోడలు వీక్గా ఉండటం, అలాగే కొన్ని చోట్ల విరిగిపోయి ఉండటం ప్రధాన కారణం. ఈ కారణంగా ద్విచక్ర వాహనదారులు ఆ ఫ్లైఓవర్ పై వెళ్ళాలంటే ముఖ్యంగా రాత్రి వేళల్లో కనీసం ఆ బ్రిడ్జిపై లైట్లు లేకపోవడంతో ఏ క్షణాన ఏం జరుగుతుందో అంటూ తెలియని పరిస్థితుల్లో ద్విచక్ర వాహనదారులు వెళ్లాల్సిన దీనస్థితి ఏర్పడింది. తక్షణమే ఈ ఫ్లైఓవర్ వంతెనపై లైట్లు ఏర్పాటు చేసి రక్షణ గోడలను పటిష్టపరిచి అలాగే అధ్వానంగా ఉన్న ఈ ఫ్లైఓవర్ పై ఉన్న రహదారిని మెరుగుపరచాలని ప్రయాణికులు, స్థానికులు.
ఐఎన్ భద్రం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రతినిధిని. మనం అనకాపల్లి నుండి సబ్బవరం వెళ్ళే రోడ్డులో ఉన్న రైల్వే వంతెన మీద ఉన్నాం. రైల్వే ఫ్లైఓవర్ దీని మీద నుంచి అనేకమైనటువంటి వాహనాలు, పెద్ద వాహనాలు, భారీ వాహనాలు, టూ వీలర్స్ సైతం ఇన్మెంట్గా మీరు చూస్తున్నారు, బస్సులు కూడా ప్రయాణం చేస్తున్నాయి. దీనికి సపోర్టింగ్ వాళ్ళు ఇక్కడ ఉంది. అది పగిలిపోయి చాలా రోజులు అయినా కూడా ఆర్అండ్బి వాళ్ళకి కానీ ఇటు ప్రభుత్వ అధికారులకు కానీ చలనం లేకుండా ఉంది. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఈ రోడ్లో ఈ వంతెన మీద లైట్లు లేవు. స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత జీవీఎంసీ అధికారులపైన, ఆర్అండ్బి అధికారులపైన ఉంది. దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. రాత్రులు టూ వీలర్స్ మీద నుంచి వచ్చే వాళ్ళైనా లేకపోతే చిన్న చిన్న వ్యాన్లన్నా ఎదరి నుండి వచ్చే వాహనాల తాలూకా వెలుతురికి ఈ రోడ్డు కనపడక ఈ గోతులో పడిపోయే ప్రమాదం ఉంది. దీనివల్ల భారీ ఎత్తున ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. ఇదే రోడ్ల మీద ఈ మందుబాబులు హల్చల్ చేస్తూ ఉంటారు. వాళ్ళు బళ్ళు ఎలా నడుపుతారో మీకు తెలుసు. వాళ్ళు కూడా అదుపు తప్పి ఇందులో పడిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రజల ప్రాణాలు కాపాడవలసినటువంటి ప్రభుత్వ అధికారులు ముగ్గు నిద్ర పోతుందనడానికి ఈ వంతెన ప్రహరీ కూడా కూలిపోవడమే నిదర్శనం అని చెప్పని మీకు తెలియజేస్తున్నాం. ఎప్పటికన్నా ప్రభుత్వం రహదారులకి వంతెనలకి పెద్ద ప్రాధాన్యత ఇస్తుందని చెప్తా ఉన్నారు. మాటల వరకే అది పరిమితం, చేతల్లో మాత్రం చూస్తే శూన్యంగా ఉంది. కనుక వెను వెంటనే ఈ ప్రహరీ గోడని మరమ్మతులు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.